విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న For the People Charitable Trust chairman Viswanatha Harikumar ఆధ్వర్యంలో నలభై ఐదు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ చంద్రశేఖర్, మధుబాల దంపతులు మరియు trust joint secretary doctor Ravi Viswanatha Govindarao విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ దాతలు ముందుకు రావాలని, మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు పోవాలని, వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో నెలకి ఒక వృద్ధురాలిని ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ విశ్వనాథ శ్రవణ్ కుమార్, సభ్యులు నాగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కలగా ఉంది ఇలా చూస్తుంటే ఈ సారీస్ ఇవన్నీ. ముందుగా వేదిక అలంకరించిన డాక్టర్ గారు, సంజీవని డాక్టర్ గారు అధిపతి చంద్రశేఖర్ గారికి, వాళ్ళ మిస్సెస్ గారికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి ఈ స్పాన్సర్షిప్ లో సగ భాగం వాళ్ళు ఇచ్చినందుకు. ఇలాగే దాతలు ముందు ముందుకు ఇంకా రావాలి. మేము మొన్న ఒక స్టేటస్ పెట్టాం, హరి పెట్టారు, ఏమని నా స్టేటస్ చూసిన ఒక్కో అయినా వంద రూపాయలు ఇవ్వండి చాలు, మా ట్రస్ట్ ఈ నెలకి గడువుతుందంటే ఎవరు స్పందన లేదు. అలాగే డాక్టర్ గారు చూసి మన హరికి కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే దాతలు ముందు ముందుకు వచ్చి చేస్తుంటే మేము ఇంకా ఈ సభ్యుల్ని పెంచుకుంటూ వెళ్తుంటాం. ఇప్పుడు ఎంతమంది, యాభై మందితో ఆగాం, నలభై రెండు మంది ఆగాం. ఇంకా ఇలా దాతలు పెరుగుతున్న కొద్ది మేము ఇంకా పెంచుదామని చూస్తాము. దాతలు ముందుకు రావాలి. ఎప్పుడూ చెప్తూనే విషయం ఇది, ప్రతి నెలా చెప్తూనే విషయం ఇది. ముందు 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 అలా వెళ్తూనే ఉండాలి. డాక్టర్ గారు కూడా మాకు బాగా పరిచయస్తులే, కేసులు కూడా రిఫర్ చేస్తున్నారు ఆయన. నేను వీళ్ళ ఫాదర్కి కూడా ఒకసారి యాక్సిడెంట్ అయ్యింది, అక్కడికి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి చూపించాము. అప్పుడు ఆగస్టు పదిహేను అనుకుంటా, ఆగస్టు పదిహేను అనుకుంటా గుర్తుంది. అప్పుడు సిటీ స్కాన్ కూడా అప్పుడు గోవింద్ గారికి జరిగినప్పుడు సారే చూశారు. అలా సారు మన వేదికకు వచ్చి ఈరోజు కూర్చొని మనతో పాటు ఈ స్పీచ్ వింటూ మనతో ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన ప్రత్యేకంగా అభినందన చేస్తున్నాను. అలాగే హరికి కూడా ఇలాగే కొనియాడాలి, కొనసాగాలి చివరి వరకు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి చంద్రశేఖర్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నారాయణ చంద్రశేఖర్, సంజీవిని హాస్పిటల్స్ చైర్మన్. ముందుగా నన్ను ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానించిన హరి గారికి మరియు మన జాయింట్ సెక్రటరీ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం. అండ్ చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా హరి నాకు సిక్స్ మంత్స్ బ్యాకే పరిచయం. మొన్న రీసెంట్గా ఒకసారి కలిశాను. ఆ, హరి చూస్తే నాకంటే చిన్నోడే, చిన్నపిల్లోడే, కానీ అతని మోటో, అతని థింకింగ్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసేవాను అనమాట.
నేను ఈ ట్రస్ట్లో వాటిలో తిరుగుతూ ఉండేవాడిని. కాకపోతే నాకు ఇందులోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇవి చేయలేను. నా పదిహేను వేసిన దగ్గర నుంచి నా పేషెంట్స్ని చూసుకోవడం, రాత్రులంతా పేషెంట్లు ఎమర్జెన్సీ పేషెంట్లు వస్తే వాళ్ళని చూసుకోవడం, ఆపరేషన్ ఉంటే ఆపరేషన్కి వెళ్ళడం, ఇవన్నీ చేయగలను. వీటిల్లో నా వరకు ఉండే సర్వీస్ ఇందాక హరి చెప్పినట్టు ఒక పేషెంట్ వచ్చి బాబు నా దగ్గర డబ్బులు లేవు చూసి పెట్టు బాబు అంటే చూసి పెట్టగలను. కానీ ఇలా అయితే నేను చేయలేను. అప్పుడు చేశాను ఎంబీబీఎస్ టైంలో. అప్పుడు ఎలాంటి ప్రోగ్రామ్స్ అప్పటి నుంచే చేసేవాళ్ళు అంటే వైద్య శిబిరాలు పెట్టడం, హరి చెప్పినట్టు మన విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలు పుట్టిన వాళ్ళందరికీ దోమతెరలు పంచడం, ఫుడ్ పంచడం, ఇలాంటివన్నీ ఎప్పుడు తిరిగేవాళ్ళం. అప్పటి నుంచి ఆ మోటో ఉండేది, ఒక ట్రస్ట్ పెట్టాలి, సర్వీస్ చేయాలి అనేసి. కానీ ఒకసారి హాస్పిటల్ పెట్టాక బిజీ అయిపోయింది, నేను ఇది చేయలేను. కానీ మా వంతు ప్రోత్సాహం ఎప్పుడు కూడా హరి లాంటి వాళ్ళకి, ఇలా ట్రస్టుల్లో సర్వీస్ చేసే వాళ్ళకి ఎప్పుడు వందకు వంద శాతం నా వైపు నేను చేయలేని పని హరి తెలుసు, తప్పనిసరిగా నా వంతు హెల్ప్ ఎప్పుడు చేస్తూ ఉంటాను. అండ్ సెకండ్ థింగ్ హరి చెప్పాడు, ఎప్పుడు మెడికల్ క్యాంప్స్. ఇప్పుడు నేను నా వైపు నుంచి చేయగలిగే సర్వీస్ ఏదైనా ఉందంటే, ఇప్పుడు చాలా మంది మీరు ఇక్కడ వరకు వచ్చారు, ఇక్కడ వరకు రాలేని వాళ్ళు చాలా మంది ఊర్లో ఉంటారు. సో మొన్ననే హరితో మాట్లాడి నా వైపు నుంచి సర్వీస్ గా హాస్పిటల్లో పేషెంట్ చూడడానికి కాకుండా ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా ఏదైనా ఒక పల్లెటూరు వెళ్ళి పల్లెటూరులో హాస్పిటల్కి రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా చూసి, ఎవరైనా సీరియస్ కేసులు చూసి, లేదంటే ఆపరేషన్ ఏమైనా అవసరం అయితే ఎక్కడ ఆరోగ్య శిబిరంలో అరేంజ్మెంట్ చేయాలి, ఆ రకంగా అయ్యేటట్టు ఒక ట్రస్ట్ లాగా సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి మన హరి కాబట్టి హరి నాకు హరి హరి ఒకటే నాకు చుట్టుపక్కల ఊర్లన్నీ తిరుగుతున్నాను, ఒక ఊరు పేరు చెప్పు, ఆ ఊరు పేరు ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చేస్తాను. అలాగే నా పని నేను రోజు మానుకొని సర్వీస్ చేయాలి. తొమ్మిది గంటలకు వెళ్ళి ఆ పని చేయకపోతే నా స్టాఫ్, నా జీతాలు, నా జిఎస్టీ ఎలాగ. సో నేను ఒక టైం పెట్టుకున్నాను, నేను ఇలాంటి వాళ్ళని చూసి మోటివేషన్ నేను మంత్లీ చేసిన కదా, నేను మంత్లీ ఒక మూడు నాలుగు లేదా ఒక ఐదు మెడికల్ క్యాంపులు ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా దానికి హరి ఎక్కడ చెప్తా అక్కడ మీ ఊరు పెద్ద ఊరు, ప్రతి ఊర్లో ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది ఉంటారు, అక్కడ పెద్దగా ఈ జబ్బులు ఉంటాయి, వెళ్ళండి వెళ్ళి చూద్దాం రండి అంటే వెళ్ళి చూడడానికి రెడీగా ఉన్నాను. సో నా వైపు నుంచి మెడికల్ క్యాంప్ సర్వీస్ నేను చేయగలిగేది. అండ్ ఎప్పుడైనా ప్రతిసారి కాకపోయినా ఎప్పుడైనా సరే మనీ పరంగా సర్వీస్ చేయవచ్చు, మన అవకాశం ఉన్నంత వరకు నేను చేస్తాను. సో దానికి నేను వంద శాతం మాటిస్తున్నాను. అండ్ మన ఇందాక హరి ఆల్రెడీ చెప్పేశాడు, నా మీద నమ్మకం ఉందని వంద శాతం వచ్చాను. మీకు ఎప్పుడైనా సరే హెల్త్ బాగోకపోయినా ఏదైనా అవసరం ఉన్నా సంజీవిని హాస్పిటల్కి రండి, కొత్త సంజీవిని హాస్పిటల్కి రండి, నేను చూసుకుంటాను, హరి పంపించాడని చెప్పండి, నేను చూసుకుంటాను. సో అది మీ అందరికీ నేను ధైర్యం ఇస్తున్నాను. మన హాస్పిటల్లో తెలుసు అన్ని రకాల బ్రాంచ్లో ఉన్నది మన దగ్గర ఉన్నారు. గుండె డాక్టర్ దగ్గర నుంచి అందరూ వస్తూ ఉంటారు, అందరు రకాలు వస్తుంటారు. మీకు ఏ ప్రాబ్లం అయినా ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే అయ్యేటట్టు చూపించడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. అండ్ ఇది ఎస్పీపీ వాళ్ళు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ అనేది చిన్న ప్రోగ్రామ్ కాదు, చాలా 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 పెద్ద ప్రోగ్రామ్, ఒక చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే అదే తపనతో ఉండాలి. మంత్ వచ్చేసరికి మీకంటే ఇతనికి టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ రోజు ఆ స్టేటస్ చూడగానే ఫీల్ అయింది అదే, అంటే ఎంత టెన్షన్ ఉంటుందో మీరు మీరు నేను ఊహించలేము.
వాళ్ళు పడే టెన్షన్ అనేది ఎంత అంత కాదు. ఎందుకంటే మంత్ వచ్చేస్తుంది. ఇందాక అన్నాడు, నేను ఉన్నంత వరకు నేనే చూసుకుంటానని. అలా అని చెప్పేసి అతను చేస్తున్న పనిలో వచ్చే ఇన్కమ్ ఎంత, ఎన్నిసార్లు అతను తీసుకొచ్చి పెట్టగలడు. సో అది చూసి ఆ రోజు నాకు ఒక్కసారి కళ్ళు చెమర్చాయి, ఓకే ఎంత కష్టపడుతున్నారు అనేసి. అది మనందరికీ ఇలాంటి మనస్తత్వం ఉన్న మనిషి మన చుట్టుపక్కల ఉండడం అనేది దేవుడు మనకి ఇచ్చిన వరం కింద ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఈ మనస్తత్వం అందరికీ ఉంది, అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, తీసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఇళ్లలోనే చూస్తున్నాము, మన చుట్టుపక్కల చూస్తున్నాము. మనస్తత్వం ఇంపార్టెంట్, ఆ మైండ్ సెట్ ఇంపార్టెంట్. నెల వచ్చేసరికి ఆ కంగారు, ఆ తపన అది చూస్తేనే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత చిన్న వయసులో ఇంత బాధ్యత చేయడం అనేది ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ ప్రోగ్రామ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసినందుకు మరికొంత సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాము. ఏ అవసరం ఉన్నా నన్ను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎప్పుడైనా మెడికల్ క్యాంప్ చేసినా నేను వస్తాను, లేదా మీకు ఏదైనా సమస్య నా దగ్గరకు వచ్చినా నేను చూస్తాను. And thank you so much Hari గారు, and thank you so much అండి. నన్ను ప్రోగ్రామ్ చేసినందుకు. Thank you.
Thank you very much sir. Madam, gynaecologist మీకు తెలియదు కదా, అంటే మీ దృష్టిలో పురుడులు పోసే అంటే డాక్టర్ అంటారు కదా, అది ఎంతో మంది తల్లులకి ఆవిడ ఆపరేషన్ చేసిన ఆవిడ. అంటే ఆవిడ ఒక దేవత అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఒక ప్రాణం ఒక ప్రాణాన్ని కాపాడుతూ ఇంకో ప్రాణాన్ని ఇవ్వడం అనేది, తీయడం అనేది చాలా కష్టమైన విషయం. అలాంటి కోర్స్ చేశారు, అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మన కొత్త వలసలో నాకు తెలిసి ఈవిడే ఉన్నారు, ఎవరు లేరు కొత్త వలస. ట్రస్ట్ని ఉద్దేశించి మధుబాల గారిని మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధుబాల, నేను గైనకాలజిస్ట్ని. సో ఇలా ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా హరిగారు ఇలా ట్రస్ట్ అనేది ఇలా పెట్టి అంటే కొన్ని ఫ్యూ ఇయర్స్, చాలా ఇయర్స్ నుంచి ఇలా ఆర్గనైజ్ చేయడం, ఇలా రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇలా చేయడం చాలా అప్రిషియేట్ చేయొచ్చు, మేము కూడా చాలా నేర్చుకోవచ్చు. సో మెడికల్ పరంగా అంటే ఒక సాటిస్ఫాక్షన్ మనకి ఎప్పుడు వస్తుంది అంటే, మాకు మెడికల్ పరంగా ఒక పేషెంట్ బాధలో వచ్చిన పేషెంట్ని ట్రీట్ చేస్తే అదొక హ్యాపీనెస్ ఉంటుంది. అలానే ఇలా ట్రస్ట్ పెట్టి ఇలా చేసేటప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మిమ్మల్ని చూసి మేము కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం. సో చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు ఇలా మీతో కూర్చొని ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా thank you అండి. Thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి సంజీవిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, డాక్టర్ మధులత గారు, మధుబాల గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ముఖ్యంగా సార్కు సార్ నాకు ఒక సిక్స్ మంత్స్ నుంచి పరిచయం. అయితే సార్కి మా ట్రస్ట్ ఎలా స్టార్ట్ అయింది అనేది ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్లో చెప్పాను. అయితే.